అప్పుడు గంగాదేవి తన గతాన్ని ఇలా చెప్పింది. ఒకానొకసారి అష్టవసువులనే ఎనిమిది మందిలో ప్రభాసుడనే ఒక అతడి కో భార్య కోరిక మేరకు వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉండే కోరిన కోరికలు తీర్చే ఒక గోవును దొంగతనం చేశారు. దివ్యదృష్టితో అది గ్రహించిన వశిష్ఠ మహర్షి దేవుళ్ళుగా ఉన్నప్పటికీ వారు ఇలా గోవును దొంగతనం చేసినందుకు మీరు మానవులుగా భూలోకంలో పుట్టమని శపించాడు. దానికి భయపడిన అష్టవసువులు ఎనిమిది మంది క్షమించమని మహర్షి పాదాల మీద పడగా మహర్షి జాలిపడి, మీరు మానవులుగా పుడతారు, కానీ ఎక్కువ కాలం భూమి మీద ఉండరు. కానీ దీనంతటికీ మూల కారణమైన ప్రభాసుడు మాత్రం భూమి మీద చాలా కాలం జీవిస్తాడు. అతడు ధర్మబద్ధుడిగా, మంచి వీరుడిగా చిరకాలం జీవిస్తాడు. భార్య కోరిక మేరకు అతడు ఈ దొంగతనం చేసినందుకు అతడికి భూలోకంలో భార్య ఉండదు అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. ఆ అష్టవసుల కోరిక మేరకు నేను వారికి తల్లిగా ఉండడానికి అంగీకరించి మొదట పుట్టిన ఆ ఏడు మందిని నదిలో విడిచి వారిని స్వర్గానికి పంపాను అని గంగాదేవి చెబుతుంది. మిగిలిన ఆ ఎనిమిదవ బాలుడెవరు, ఆయన జీవితకాలం ఎలా గడిచింది అనే విషయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.